హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ వేదికకు హాజరైనటువంటి బీసీ బ్రిగేడియర్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు టైగర్ కృష్ణన్న గారు, ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడే మా సోదరులు ద్వయం పృథ్వీ అన్న, విఠలన్న, సామాజిక సమస్యలు ఎక్కడ ఉంటే నా మైక్ అక్కడ ఉంటది అని ప్రత్యక్షమయ్యే తొలి వెలుగు హెడ్ రగన్న, మీ అందరినీ ఒక వేదికపైకి తీసుకొచ్చినటువంటి ప్రయత్నం చేసి సఫలీకృతమైనటువంటి మోతీలాల్, అదేవిధంగా వివిధ రకాల జిల్లాల నుంచి అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, ఉస్మానియా క్యాంపస్ నుంచి హాజరైనటువంటి నా ప్రియమైనటువంటి sisters and brothers, good afternoon. అదేవిధంగా మీడియా మిత్రులకు అక్కడక్కడ అక్కడక్కడ గోడల పక్కకు నిలబడి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరు ఏం మాట్లాడుతున్నారు అని రాసుకొని ప్రభుత్వానికి సమాచారాన్ని చేరవేసేటువంటి ఇంటెలిజెన్స్ మిత్రులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. కాబట్టి దయచేసి ఇంటెలిజెన్స్ మిత్రులందరూ కూడా మా నిరుద్యోగులతో మమేకం కండి. ఎందుకంటే మీరు కూడా ఇక్కడే కష్టపడి ఇక్కడనే చదువుకొని ఇక్కడి నుంచే ఉద్యోగాలు కొట్టినోళ్ళు, లేదా మీ వయస్సు పెద్దగా ఉంటే మీ కొడుకులో బిడ్డలో ఇక్కడనే చదువుకుంటున్న వాళ్ళై ఉంటే ఉండుండొచ్చు. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ధర్నాకు సంబంధించినటువంటి సాధక బాధకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కళ్ళకు కట్టినట్టు ఎక్కడ కూడా అటు ఇటు కాకుండా సరైన రీతి లోపల సరైన విధంగా దయచేసి ప్రభుత్వానికి తెలియజెప్పే ప్రయత్నం చేయండి మీ వైపు నుంచి. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, కానీ నిరుద్యోగుల యొక్క బ్రతుకు చిత్రం మారట్లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రభుత్వాలు మారుతున్నాయి, నిరుద్యోగుల బ్రతుకు చిత్రం మారట్లేదు. కానీ ప్రభుత్వాలను మార్చే శక్తి కేవలం నిరుద్యోగులకు మాత్రమే ఉన్నది. అది గతం లోపల ప్రూవ్ అయింది. మరి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు అనుకుంటారేమో, నాకు ఒక ఐదు సంవత్సరాలు ఉంటే సరిపోతుంది, ఈ ప్రభుత్వం కూడా మారాలి, అది నిరుద్యోగుల వల్లనే మారాలి అని చెప్పేసి వారు అనుకుంటున్నారేమో మరి, అంతేనా? రైట్. నేను ఎక్కువ మాట్లాడలేదు. సబ్జెక్ట్ ఏదైతే ఇక్కడ అంశం ఏదైతే ఉందో దానికి కన్ఫైన్ అయ్యి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
గత ప్రభుత్వం పోయింది, ప్రస్తుత ప్రభుత్వం వచ్చింది. రావడానికన్నా ముందు ఇక్కడ కూర్చున్నటువంటి చాలా మంది బస్సులెక్కి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాలు తిరిగి వారి వారి యొక్క వ్యూను, వారి వారి యొక్క ఆలోచన విధానాన్ని జనాలకు తెలియజెప్పే ప్రయత్నం చేసిరు. అందులోపల సఫలీకృతం అయ్యిర్రు. మరి ఎందుకు సఫలీకృతం అయ్యిర్రు అంటే కేవలం జాబ్ క్యాలెండర్ ఇస్తారు అని చెప్పేసి. రెండు లక్షల ఉద్యోగాలు ప్రభుత్వం ఏర్పాటైనటువంటి మొదటి సంవత్సరం లోపలనే మేము ఇస్తాము అని చెప్పేసి చెప్పినటువంటి ఈ ప్రభుత్వానికి వెన్ను దన్నుగా ఉండాలి అని చెప్పేసి మీ అందరు కూడా కష్టపడి పనిచేసారు. మరి రెండు లక్షల లోపల నిన్న నీతి ఆయోగ్కు సంబంధించినటువంటి పాలక మండలి సమావేశం న్యూఢిల్లీలో జరిగింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హాజరయ్యారు. ఇక్కడ గతం లోపల మీరు చూసిరు, అంతకుముందు మా పృథ్వన్న విటలన్న కూడా చెప్పిరు. ఇంతకుముందు ఏం చెప్పిర్రు? నన్ను కోసినా కూడా ఒక రూపాయి ఎల్లదు అని చెప్పేసి. నిన్ను కోస్తే రూపాయి ఎల్లకపోవచ్చు, నిన్ను కోస్తే వేల ఎకరాల కబ్జా భూముల లిస్ట్ వెళ్తుంది. నిన్ను కోస్తే ఆర్టీఐ ద్వారా బయటకు వచ్చినటువంటి వేల కోట్ల ఆస్తులు బయటకు వస్తాయి. ఇదేనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడేటువంటి మాట? సరే, ఇక్కడ మాట్లాడినా మన తెలంగాణ రాష్ట్రం పరువు తీస్తాం. న్యూఢిల్లీకి వెళ్ళి నిన్న ఏం మాట మాట్లాడడం జరిగింది అంటే, ప్రైవేట్ రంగం లోపల లక్ష ఉద్యోగాల కల్పన తెలంగాణ రాష్ట్రం లోపల మేము చేస్తాము అని చెప్పేసి అన్నారు. ప్రభుత్వ రంగం లోపల అరవై వేల ఉద్యోగాలు మేము ఆల్రెడీ ఇచ్చినాము అపాయింట్మెంట్ ఆర్డర్స్ అని చెప్పేసి. నోటిఫికేషన్ ఇవ్వయా అని చెప్పేసి అంటే లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియం లోపల, ఎల్బీ స్టేడియం లోపల, అదే విధంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి స్టేడియం లోపల పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఎవరో ఇచ్చిన నోటిఫికేషన్లకు ఈ మనిషి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చరిత్ర లోపల ఇచ్చినటువంటి నేపథ్యం లేదు. ఇదా the government without governance. ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది అంటే అసలు పరిపాలన లేదు, ప్రభుత్వం మాత్రమే ఉన్నట్టుగా ప్రస్తుత ప్రభుత్వం మనకు కనబడతా ఉన్నది. నీతి ఆయోగ్ పాలక మండలి లోపల అలాంటి స్టేట్మెంట్స్ ఇస్తే రెండు లక్షల లోపల లక్ష అరవై వేల ఉద్యోగాలు మేము ఆల్రెడీ భర్తీ చేస్తాం, ఇక మిగిలింది కేవలం నలభై వేల ఉద్యోగాలు మాత్రమే అని చెప్పేసి అంటున్నాడు. మరి ఈ ప్రభుత్వం almost one and half year వచ్చింది. Almost one and half year లోపల అరవై వేల ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు కదా. మీరు అందరూ కూడా పేపర్ లోపల చదువుతూ ఉంటారు, చదివి బాధపడతా ఉంటారు, ఎక్కడిచ్చిండు నోటిఫికేషన్లు అని చెప్పేసి. గత ప్రభుత్వం ఎప్పుడో ఐదు వేల ఒక వంద నోటిఫికేషన్ డిఎస్సికి సంబంధించి ఇస్తే దానిపైన ధర్నాలు, రాస్తారోకోలు, ముట్టడులు జరిగితే జిల్లాల వ్యాప్తంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి ఇంకొక ఐదు వేల ఏడు వందలు కలిపి మొత్తం పదకొండు వేల నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది.
గతం లోపల ఐదు వందల మూడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ కు సంబంధించి ఒక అరవై కలిపి ఐదు వందల అరవై మూడు ఇచ్చారు. అదే విధంగా హెల్త్ సెక్టార్ కు సంబంధించి సుమారుగా ఒక ఐదు వేల నోటిఫికేషన్స్ ఇచ్చారు. అంటే అంత కలిపితే ఇంతకు ముందు మా జనార్దన్ చెప్పినటువంటి లెక్క ప్రకారం పన్నెండు వేల వేకెన్సీస్ మాత్రమే ఈ ప్రభుత్వం గత పద్దెనిమిది నెలల లోపల నింపడం జరిగింది. అంటే రెండు లక్షల వేకెన్సీస్ ఏదైతే మేనిఫెస్టో లోపల ప్రామిస్ చేయడం జరిగిందో అందులో కేవలం పన్నెండు వేలు, అంటే ఇంకా నింపాల్సినటువంటి ఉద్యోగ ఖాళీల సంఖ్య ఒక లక్ష ఎనభై ఎనిమిది వేలు. కాబట్టి ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల వేకెన్సీస్ కు సంబంధించినటువంటి క్లారిటీ ఏదైతే ఉందో అది తప్పనిసరిగా ఈ జూన్ రెండవ తారీఖున ప్రభుత్వం వైపు నుంచి స్పష్టత రావాలి అని చెప్పేసి మీడియా ముఖం ద్వారా ప్రభుత్వాన్ని మీ ద్వారా నేను అడుగుతా ఉన్నా. మరి ఇదిలా ఉంటే ఇదిలా ఉంటే ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఇది ఒక వేదిక, ఇది ఒక అడుగు ఈ సీజన్ లో మాత్రమే. ఇలాంటి అడుగులు భవిష్యత్తు లోపల బలంగా పడడం కోసం మీరందరూ కూడా తప్పనిసరిగా మీ మీ చేతుల లోపల ఉన్నటువంటి సెల్ ఫోన్ వాడాలి. ఇంతకు ముందు మరగాన చెప్పిండు, cell phone is a weapon. మీ చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్ పెద్ద ఆయుధం. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని మీ సోదరులు ఎక్కడైతే రాష్ట్రం లోపల, వివిధ జిల్లాల లోపల, వివిధ నియోజకవర్గాల లోపల, వివిధ మండలాల లోపల, గ్రామాల లోపల ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేసేటువంటి వేదిక కేవలం సోషల్ మీడియా మాత్రమే. మరి ఈ సోషల్ మీడియా ద్వారా ప్రతిరోజు మీకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీకు వాట్సాప్ ద్వారా, మీరు మీ ఎఫ్బి అకౌంట్ ద్వారా, మీరు మీ ఇన్స్టా అకౌంట్ ద్వారా కంప్లీట్ గా మీ యొక్క ఇన్ఫర్మేషన్ మాక్సిమం షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దాని ధాటికి ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ఈవెన్ మొత్తం ప్రపంచానికి అధినేత ఈవెన్ డొనాల్డ్ ట్రంప్ కూడా గతం లోపల తట్టుకోకుండా అధికారాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి మనమందరం చూసినటువంటి విషయమే. కాబట్టి దయచేసి దయచేసి మీ అన్యాయం ఏదైతే మీకు జరుగుతున్నది ఏదైతే ఉందో సో దాన్ని మాక్సిమం ప్రాపగేట్ చేయండి సోషల్ మీడియా ద్వారా. అదే విధంగా మరి ఇక్కడికి ఈ రోజు కొన్ని రోజుల సమయం లోపలనే ఆల్మోస్ట్ ఒక ఐదారు వందల మంది ఇందిరా పార్క్ ముందు ఈ విధంగా ధర్నా పెట్టడం జరిగింది. మరి ఈ ధర్నాకు చాలా రకాల కారణాలు ఉన్నాయి. గతం లోపల గ్రూప్ టూ వేకెన్సీస్ పెంపు ద్వారా పెంపు కోసం చేసినటువంటి ధర్నా కావచ్చు, గ్రూప్ త్రీ వేకెన్సీస్ పెంపు కోసం చేసినటువంటి ధర్నా కావచ్చు. పెంచండి వేకెన్సీస్ అని చెప్పేసి అడిగితే ఎగ్జామ్ డేట్లను పెంచినటువంటి ప్రభుత్వం ఎంత ఎక్కడ ఎక్కడ పరిపాలన ఉన్నటువంటి ప్రభుత్వంగా మనం భావించవచ్చు. మరి గ్రూప్ వన్ మొన్న రిజల్ట్ ఇచ్చిర్రు, మీ అందరికీ తెలుసు, ఎలాంటి అవకతవకలు జరిగినాయో తెలుసు. ఇదే ఇందిరా పార్క్ లోపల ఇక్కడే ధర్నా చేస్తున్నటువంటి మీ గ్రూప్ వన్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, మేము ధర్నా చేయబోతున్నాం, మేము మీటింగ్ పెట్టకపో పెట్టుకోబోతున్నాం అని చెప్పేసి ఎప్పుడైతే సోషల్ మీడియా లోపల ఆ ఇన్ఫర్మేషన్ ప్రాపగేట్ కావడం జరిగిందో అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అరెస్ట్ చేసి జైలు లోపల తీసుకుపోయారు.
కొంతమంది మిత్రులు వచ్చి ఇదే ఇందిరా పార్క్ లోపల నన్ను పిలిచి కూర్చోబెట్టి ఏదైనా ఒకటి చేయాలి, మనం ప్రతిపక్షాలను ఇన్వాల్వ్ చేయాలి, ప్రతిపక్షాలు ఏదైనా కావచ్చు. పృథ్వన్న మీకు ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, ఏం చెప్తున్నానంటే కాన్షీరామ్ గారు ఒక మాట చెప్పారు రాజకీయ పరంగా, మనం ఏ లక్ష్యం అయితే చేరుకోవాలో ఆ లక్ష్యం చేరుకోవడానికి గాడిదనైనా ఎక్కి మనం ప్రయాణించాలి అని చెప్పేసి. మా మిత్రులు వచ్చి అడిగినప్పుడు, రిక్వెస్ట్ చేసినప్పుడు, గతం లోపల ప్రభుత్వం దిగి ప్రస్తుత ప్రభుత్వం రావడానికి, గత ప్రభుత్వం పైన జంగు సైరన్ మోగించడానికి గత ప్రతిపక్షం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో ఆ కాంగ్రెస్ పార్టీ దగ్గరికి పోయినా వాళ్ళ సపోర్ట్ తీసుకున్నాం. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. ఎవరైతే ప్రతిపక్షం లోపల ఉన్నటువంటి బీజేపీ కానీ, ప్రతిపక్షం లోపల ఉన్నటువంటి బీఆర్ఎస్ కానీ, అది ఏ పార్టీ అయినా కావచ్చు, తప్పనిసరిగా మనం వెళ్ళి కలుద్దాం సార్, ఇందులోపల మీ హెల్ప్ కావాలి అని చెప్పేసి నన్ను నిరుద్యోగులు వచ్చి రిక్వెస్ట్ చేస్తేనే నేను వెళ్ళి కలిసినన్నా. అంతకు మించి ఏం లేదన్నా. ఎందుకంటే మాకు తెలిసినటువంటి ఎజెండా ఒకటే, that is నిరుద్యోగ ఎజెండా మాత్రమే. నా ఎమ్మెల్సీ ఎన్నికల సమయం లోపల కూడా నేను చాలా బలంగా గట్టిగా చెప్పిన, నా బలం నా బలగం నిరుద్యోగులు మాత్రమే అని చెప్పేసి. కేవలం వీరి కోసం మాత్రమే ఇక్కడ ఉన్నారు మన మన మిత్రుడు జనార్దన్, మన మిత్రుడు నరసింహ, మన మిత్రుడు శ్రీనివాస్ గారు, ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తే వెళ్ళడం జరిగింది. వాళ్ళ వాళ్ళని గెలవడానికి ముందు గతం లోపల గ్రూప్ వన్ పేపర్ లీకేజీ సమయం లోపల గ్రూప్ వన్ అభ్యర్థులకు సహాయ సహకారాలు అందించినటువంటి అప్పుడు బీఎస్పీ పార్టీలో ఉన్నటువంటి ఆర్ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది, కిషన్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది, అదే విధంగా బీఆర్ఎస్ నాయకులు కూడా కలవడం జరిగింది. ఎందుకు కలిసాం? తప్పనిసరిగా నిరుద్యోగుల పక్షాన ఒక మాట మాట్లాడే అవకాశం ఉంటే ఏదైనా ఒక హెల్ప్ జరుగుతుంది అని చెప్పేసి మరి ఆ కాంటెక్స్ లోపల మాత్రమే మనం వెళ్ళడం జరిగింది. ఎట్టి పరిస్థితుల లోపల నిరుద్యోగుల సమస్యలకు సమస్యలకు సంబంధించి ప్రసన్న హరికృష్ణ ముందుంటాడు, ముందు నిలబడతాడు. మీరు ఉన్నా లేకున్నా నేను ఇక్కడ తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి అందరితో కలిసి మీకు సహాయ సహకారాలు మా వైపు నుంచి ఉంటాయి. అండ్ చిన్న తక్కువ కాలంలోనే మోతీని అప్రిషియేట్ చేస్తా ఉన్నాను, మోతీలాల్ని. అతి తక్కువ సమయం లోపల ఇంత ఎక్కువ నిరుద్యోగ సమాజాన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి తీసుకురావడం లోపల ఆయన సఫలీకృతుడయ్యాడు. ఎప్పుడో హెలెన్ కెల్లర్ ఒక మాట చెప్తా ఉంటారు. ఏం చెప్తారు వాళ్ళు అంటే, ఇక్కడ alone we can do so little, together we can do so much అని చెప్పేసి. మనం ఒంటరిగా ఎట్టి పరిస్థితుల లోపల ఎంత కష్టపడ్డా, ఎన్ని రోజులు వర్క్ చేసినా సక్సెస్ కావడానికి అవకాశం అనేది ఉండదు.
ఎవరైతే ఒక ప్లాట్ఫామ్ పైన ఒకే లక్ష్యం కోసం పనిచేసేటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా భవిష్యత్తు లోపల మీరు చేయబోయేటువంటి ఉద్యమాలు, మీ హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకునేటువంటి క్రమం లోపల మీరు ఏ ఉద్యోగాలకైతే పూనుకోవడం జరుగుతుందో, ఉద్యమాలకైతే పూనుకోవడం జరుగుతుందో ఆ ఉద్యమాల లోపల మాక్సిమం అందరూ ఒకే తాటిపైకి కలిసి వచ్చి పని చేయండి. తప్పనిసరిగా ప్రతి ఉద్యమం సఫలీకృతం అవుతుందని చెప్పేసి నేను నా పర్సనల్ ఒపీనియన్ చెప్తా ఉన్నా. ఎందుకు అనంటే మీరు తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయం లోపల డాక్టర్ల జేఏసీని చూసిర్రు, నిరుద్యోగ జేఏసీలు కూడా అప్పుడు చూసిర్రు, ఇంజనీర్ల జేఏసీ చూసి ఇవన్నీ చూసిర్రు. కానీ ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నా, ఉద్యమం సక్సెస్ కావాలి అంటే తప్పనిసరిగా ఒక తాటిపైకి అందరూ కూడా రావాలి అంటే ఒక వేదిక, స్పష్టమైనటువంటి వేదిక అనేది అవసరం. నిరుద్యోగులకు రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఏ స్పష్టమైనటువంటి వేదిక లేదు. నిరుద్యోగులు ఒక ప్రెషర్ గ్రూప్ గా తెలంగాణ రాష్ట్రం లోపల ఫామ్ కావాలి. రేపు భవిష్యత్తు లోపల ప్రభుత్వం నిరుద్యోగులకు సంబంధించి ఏ డిసిషన్ తీసుకోవాలన్నా ఇక్కడ ఏదైతే తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ ఏదైతే ఉందో ఆ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి మాత్రమే ప్రభుత్వ నిర్ణయాలను తీసుకునే విధంగా మీరు ఒక ప్రభావిత వర్గంగా భవిష్యత్తు లోపల ఏర్పడాలి అంటే ఈ జేఏసీకి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి కమిటీని మీరు ఫామ్ చేసుకోండి దయచేసి. Osmania University, Kakatiya University, Telangana University, Mahatma Gandhi University, Palamuru University, రాష్ట్రంలో నలుమూలలా ఉన్నటువంటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు, లైబ్రరీ లోపల చదువుతున్నటువంటి యాక్టివ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ లోపల, ఉస్మానియా యూనివర్సిటీ లోపల ఎవరైతే గతం నుంచి ప్రస్తుతం వరకు నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతున్నటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరితో వాళ్ళందరితో ఒక కమిటీని వేసి వేసుకోండి. ఆ కమిటీ ద్వారానే ప్రభుత్వానికి మీరు లేఖలు రాయండి. ఆ కమిటీ ద్వారానే ప్రభుత్వానికి మీరు వినతి పత్రాలు ఇవ్వండి. అది గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, డిఎస్సి కావచ్చు. ఇక్కడ పట్టుకున్నటువంటి ఇంతకుముందు సోదరు వచ్చింది లైబ్రేరియన్ పోస్టులకు సంబంధించి కావచ్చు. It is very unfortunate, it is very unfortunate. మొన్న రీసెంట్ గా ఒక మంత్రి గారి నియోజకవర్గాన్ని నేను విజిట్ చేసిన. జనరల్ గా నేను ఎక్కడ విజిట్ చేసినా కూడా మొదటగా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అడిగేది ఏంటంటే, ఇక్కడ లైబ్రరీ ఎక్కడ ఉంది, వేర్ is a library అని చెప్పేసి అడిగితే లైబ్రరీ మూసేసి ఉన్నది అని చెప్పేసి అన్నారు. దాని పక్కన తొమ్మిది వైన్ షాపులు మాత్రము ఇరవై నాలుగు గంటలు తెరుచుకొని ఉంటాయి.
ఎప్పుడో Sarvepalli Radhakrishnan university grants commission ఒక మాట చాలా స్పష్టంగా చెప్పింది, library is considered to be the heart of the education system అని చెప్పేసి. మరా మరి అలాంటి లైబ్రరీస్ తెలంగాణ రాష్ట్రం లోపల స్వయాన ఒక మంత్రి నియోజకవర్గం లోపల మూతబడి ఉండడం అనేది ఇలాంటి వాళ్ళను ఈ ధర్నా వేదిక పైన కూర్చోబెట్టడానికే అని చెప్పేసి మీకు చెప్తాము. కాబట్టి my dear sisters and brothers, రేపు నెక్స్ట్ మన హక్కుల కోసం ఏ ధర్నానైతే మనం చేయబోతున్నామో ఆ ధర్నా లోపల ఆకాశంలో సగం అవకాశాలలో సగం అని చెప్పేసి మనం మాటలు మాట్లాడుతూ ఉంటాం. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల కోసం మనం ఫైట్ చేస్తూ ఉంటాం. ఏరమ్మా ముప్పై మూడు శాతం ఏరి తల్లి? రేపు భవిష్యత్ స్టెప్ ఏదైతే ఉందో అందులో తప్పనిసరిగా ముప్పై మూడు శాతం మహిళలు నిరుద్యోగులు తప్పనిసరిగా ఇక్కడ వచ్చి కూర్చొని మీ హక్కుల సాధన కోసం మీరు ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా మీ ద్వారా నా మహిళా సోదరి మనందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. సో ఫైనల్ గా ఒకటే మాట, ఇంతకుముందు మా విఠలన చెప్పిండు, ఎట్టి పరిస్థితుల లోపల కాంప్రమైజ్ అయ్యేది లేదు మన లక్ష్యం నెరవేరేంత వరకు. ఈ లక్ష్యం నెరవేరడం లోపల కేవలం ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇస్తేనే సరిపోదు, ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇస్తేనే సరిపోదు, దానికి చాలా రకాల కథలుంటాయి, కారణాలుంటాయి. ఐదు వందల అరవై మూడు వేకెన్సీస్తో నోటిఫికేషన్ ఇచ్చింది కదా, నా భూతో నా భవిష్యత్ వాస్తవానికి పాత పది జిల్లాల తెలంగాణ ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాల తెలంగాణకు ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ వేకెన్సీస్ చాలా ఎక్కువ వాస్తవానికి. మరి వేకెన్సీస్ ఇచ్చిరని చెప్పేసి మనం సంబరపడదామా? సంబరపడ్డం కూడా. ఏం జరిగింది ఇప్పుడు? తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. శాస్త్రీయత లేనటువంటి సిలబస్, శాస్త్రీయత లేనటువంటి పేపర్ ఇవాల్యుయేషన్ ప్రాసెస్, ఎవరు దిద్దుతుర్రో తెలియదు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటో తెలియదు, గతం లోపల ఎక్స్పీరియన్స్ ఉందా లేదా తెలియదు, మరి వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ యొక్క ఓరియంటేషన్ ఉందా లేదా తెలియదు. అలాంటి వాళ్ళ చేత రేపు మీకు వేల సంఖ్య లోపల నోటిఫికేషన్లు ఇచ్చినా స్పష్టత లేనటువంటి సిలబస్, స్పష్టత లేని నోటిఫికేషన్లు, కోర్టు మెట్లు ఎక్కేటువంటి నోటిఫికేషన్లు, ఆ విధంగా నోటిఫికేషన్లు ఇస్తే మీకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? నోటిఫికేషన్లు ఇస్తే సరిపోతుందా అంటే నో. స్పష్టంగా ఎలాంటి ఒక క్లారిటీతో ఆ నోటిఫికేషన్ ఫినిష్ కావాలి, మీ చేతి లోపల అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్ రావాలి. దానికి సిలబస్ ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్. టీజీపీఎస్సీ లోపల అసలు ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, టీజీపీఎస్సీ లోపల పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు? మరి గతం లోపల మనకు తెలుసు కదా పేపర్ లీకేజీకి సంబంధించి అక్కడ ఎవరైతే ఉద్యోగులు ప్రస్తుతం పోటీ పరీక్షల లోపల చదివేటువంటి ఉద్యోగులు ఎవరు కూడా అక్కడ పనిచేయకుండా మనం తప్పనిసరిగా ఇనిషియేషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ అక్కడే పనిచేస్తున్నప్పుడు ఏదైనా అవకాశం ఉండి పేపర్ కనుక దొరికితే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా చాలా డిస్కషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక నిర్మాణాత్మకమైనటువంటి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఇది నోటిఫికేషన్లకు సంబంధించి మాత్రమే కాబట్టి నేను దానికే కన్ఫైన్ అవుతున్నాను. భవిష్యత్తు లోపల తప్పనిసరిగా మీ అందరి ఆధ్వర్యం లోపల సిలబస్ పైన మొన్నేదో పేపర్లు చూసినా సిలబస్ పైన ఒక కమిటీ ఏర్పాటైంది బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యం లోపల అని చెప్పేసి. అసలు ఎందుకు ఏర్పాటైంది, దాని విధి విధానాలు ఏంది, ఇప్పుడున్నటువంటి సిలబస్ లో లోపాలేంది, భవిష్యత్తులో ఏం పెడతారు అనే దానిపైన ఎక్కడ కూడా స్పష్టత లేదు. స్పష్టత ఉండాల్సింది మనకు, వాళ్ళకు కాదు. కాబట్టి భవిష్యత్తు లోపల ఇంకా చాలా అంశాలపైన మనం మాట్లాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే చాలా మంది లంచ్ కోసం మీ రైట్ మీ కడుపులో ఎలుకలు పరిగెడుతుంటాయి, పరిగెట్టినా ఏం కాదు, భవిష్యత్తులో రాష్ట్ర ముఖ్యమంత్రి గుండెల్లో రైళ్లు పరిగెట్టియాలి మనం అందరం కూడా కలిసి. సో కాబట్టి అదే స్ఫూర్తిని భవిష్యత్తు లోపల కూడా మీ అందరూ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కంటిన్యూ చేస్తారు అని చెప్పేసి మా యొక్క సహాయ సహకారాలు తప్పనిసరిగా మీకుంటాయి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను చెప్తున్నాను. Thank you one and all, all the best. Thank you.